దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకున్న హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 10వ వాక్యం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు
పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అబ్రహాం భక్తుని జీవితంలో నుండి ఓ చిన్న విషయాన్ని నేర్చుకుని వెళదాం. అబ్రహాము చరిత్ర ఒక్కసారి ముందుకు వెళ్ళి మనం గమనించినట్లయితే, ఈ అబ్రహాము ఒకప్పుడు విగ్రహారాధన చేసినటువంటి వ్యక్తి. మెసొపొతామియా అనేటువంటి ఒక దేశం ఉంది, బబులోను దేశం. ఆ దేశంలో అతని తండ్రి కుటుంబం, అన్నదమ్ములందరూ అక్కడ చక్కగా బ్రతుకుతా ఉన్నారు. అయితే అబ్రహాముకు వివాహం అయిన తర్వాత 75 సంవత్సరాలు వచ్చినాయి అబ్రహాం వయసు. అప్పుడు కూడా పిల్లలు చాలా ప్రయత్నాలు చేశాడు కానీ ఫలితం లేదు. విసిగి వేసారిపోయిన సమయంలో దేవాది దేవుడు అబ్రహామును దర్శించటం జరిగింది. అబ్రహామును దేవుడు ప్రేమించాడు కాబట్టి దేవుడే వెళ్ళి అబ్రహాముతో మాట్లాడినప్పుడు నిజదేవుడు సజీవుడైన యేసయ్యను తెలుసుకోగలిగాడు. ఆయనే యెహోవా దేవుడు, ఆయనే పరిశుద్ధాత్ముడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి ఏక దేవుడు ఆయన. హల్లెలూయా. వేరు కాదు సుమా, ఆయన ఏకదేవుడు. తండ్రిగా సృజించి కుమారుడిగా రక్షించి పరిశుద్ధాత్మునిగా పరలోకానికి సిద్ధపరుస్తున్నాడు. అదే ఆయన పని. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు అబ్రహాముతో మాట్లాడినప్పుడు సజీవుడైన దేవుణ్ణి కనుగొన్న అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. నీవు నీ తండ్రి ఇంటిని నీ బంధువులు సమస్తాన్ని వదిలిపెట్టి రమ్మన్నప్పుడు వచ్చాడు. వచ్చేటప్పుడు లోతును కూడా వెంట పెట్టుకొచ్చాడు. లోతు వచ్చాడు, అబ్రహాం తీసుకురాలేదు సుమా, లోతే వెంటబడి వచ్చాడు. సరే, వచ్చిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, చాలా సంవత్సరాలు అబ్రహాము కనాను దేశంలో పరదేశిగా ఉన్నాడు. ఒక్క అడుగు భూమి కూడా కొనుక్కారు. పరదేశిగా తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు, అక్కడ కూడా ఆరవేసి అక్కడ కూడా ఆరవేసి. మొత్తానికి ఈ అబ్రహాము లోతులను దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే వాళ్ళు కలిసి నివసించలేనంత దీవించాడు. హల్లెలూయా. ఒక మాట చెప్పుకోవాలంటే వాళ్ళున్న భూమి వాళ్ళను భరించలేనంత దీవించాడు. చూడండి దేవుని ఆశీర్వాదం ఎట్లుంటుందో. కలిసి నివసించలేకపోయారంట, రెండోది భరించలేకపోయిందంట భూమి. వాళ్ళ మందలు, పశువులు, అర్థమవుతున్న ఒంటెలు, గాడిదలు, దాసులు, దాసి, వెండి, బంగారం, ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, శ్రీమంతుడు అబ్రహాం.
అయితే ఈ అబ్రహాము అనే భక్తిపరుడి జీవితంలో భౌతికంగా శరీర సంబంధంగా ఎన్నో సిరి సంపదలు కలిగిన వాడు. అబ్రహామును శారమ్మను దర్శించి దేవుడు చక్కని కుమారుణ్ణి ఇవ్వటం జరిగింది, ఇస్సాకు. అదవుతుందా? 100వ సంవత్సరంలో జన్మించాడు. బైబిల్లో చూద్దాం, ఒక మాట చూద్దాం చూడండి. ఆదికాండం 24 అధ్యాయం మొదటి వాక్యం.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోను యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
రెండు చేతులు ఎత్తి స్తుతించండి ఇప్పుడు. హల్లెలూయా. అబ్రహాము ఎంతంటే అబ్రహాము జీవితంలో ఇది లోపం అని చెప్పడానికి లేదు. ఏ లోపం లేకుండా సమస్త విషయాలలో దేవుడు ఆశీర్వదించి వదిలిపెట్టాడు. అబ్రహాము బహువృద్ధుడైనప్పుడు ఏమైంది? అన్ని విషయాల్లో యెహోవా అబ్రహామును ఆశీర్వదించేశాడు, అన్ని విషయాలు.
ఆశీర్వదించెను.
కాదు, అయితే ఈ భౌతికంగా అబ్రహాము ఎంత సిరి సంపదలు ఉన్నప్పటికీ కూడా తన మనస్సులో ఉన్న ఆశ ఏంటో తెలుసా? ఇందాక చదువుకున్నామే, దేవుడు దేనికి నిర్మాణకుడును శిల్పినై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఈ లోకంలో బ్రతికాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అబ్రహాం మనస్సు దేవుడు భౌతికంగా ఇచ్చిన వీటి మీద లేదు, సిరి సంపదల మీద లేదు, ధనధాన్యాల మీద లేదు, పశు సంపద మీద, దాసుల మీద, వెండి బంగారాల మీద. ఒక్కరా ఉంటే చాలు మూట కట్టుకొని మల్లెలో పెట్టుకుంటాం. అబ్రహాము తన జీవితంలో దేవుడు ఇచ్చిన వేటి మీద అబ్రహాముకు మనస్సు లేదు. ఉన్నాయి అనుభవిస్తున్నాడు, లోకంలో తన బాధ్యతలు నెరవేరుస్తున్నాడే తప్ప అబ్రహాము దేని మీద మనస్సు పెట్టుకోవట్లే. అబ్రహాం మనస్సు అంతా దేని మీద ఉందో తెలుసా? దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో, దేవుడు ఏ పట్టణాన్ని అయితే పరలోకంలో నిర్మిస్తున్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో బ్రతికాడంట. హల్లెలూయా. ఇది కదా భక్తి అంటే, ఇది కదా భక్తి పరుల జీవితం అంటే. ఆలోచన చేద్దాం, మనము భక్తి పరులమే, అర్థమవుతుందా? మనము భక్తి పరులమే. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకుందాం. దేవుని బిడ్డలమైన మనము దేవుడు మనకిచ్చినటువంటి దాని మీద మనసు పెట్టుకొని బ్రతుకుతున్నామా, లేదా రేపు దేవుడు మనకు పరలోకంలో ఇవ్వబోయేటువంటి ఆ పట్టణం మీద మనసు పెట్టి బ్రతుకుతున్నామా? భక్తి పరులైనటువంటి వాళ్ళు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఈ లోకంలో దేవుడు మనకి ఎన్నెన్నో ఇవ్వచ్చు, కానీ దేని మీద మనసు పెట్టుకొని మనం బ్రతకూడదు. కానీ అవన్నీ లోకంలో మనం అనుభవించడానికి, మన బాధ్యతలు నెరవేర్చడం కోసమే ఇచ్చాడు తప్ప అవేవి మన సొంతం కావు, ఏవి మన వెంట కూడా.
యేసు ప్రభు యోహాను సువార్త 17 అధ్యాయంలో ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? మేడగదిలో, దేవా, నీవు నాకు ఇచ్చిన పనులన్నీ నేను ముగించి నిన్ను మహిమపరిచాను, ఈ భూమి మీద నన్ను మహిమపరిచి నీ రాజ్యానికి చేర్చుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు పరలోకం ఎలా వెళ్ళాడో తెలుసా? ఈ భూమి మీద తన బాధ్యతలన్నీ నెరవేర్చి పరలోకం వెళ్ళాడు. ఇక్కడ ఒక మాట చెప్తారు, బాధ్యతల చట్రంలో చిక్కుకొని ఈరోజు చాలా మంది ప్రభును మర్చిపోతున్నారు. తప్పదు, బాధ్యత చేయి, కానీ ఆ చట్రంలో చిక్కుకొని ప్రభువునే మర్చిపోతే ఏమైపోతావు? దేవుని బిడ్డ, ఏదో ఒక రోజు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళక తప్పదు. ఆ విడిచిపెట్టి వెళ్ళినప్పుడు నువ్వు నివసించటానికి స్థలం ఎక్కడా? ఇది మన ప్రశ్న. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని మనందరం విడిచిపెట్టి, మన పితరులు వెళ్ళిపోయారు, మనం వెళ్ళిపోతున్నాం. మన తర్వాత మన సంతతులన్నీ ఒకరోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సింది. వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడ నివసిస్తాం? ఈరోజు మన అంశం ఏంటో తెలుసా? మన మనస్సు దేవుని మీదను పరలోకం మీదను పెట్టుకొని మనం భక్తి జీవితం చేయాలి. హల్లెలూయా. అప్పుడు భక్తిలో ముందుకెళ్తాం. ప్రభువుని పరలోకాన్ని విడిచిపెట్టి మన మనస్సును ఈ భూ సంబంధమైన వాటి మీద పెట్టుకొని లగ్నం చేసుకొని స్థిరపరుచుకున్నామా, మనమే నష్టపోతాం. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఏంటంటే ధనవంతుడు బీదలాజరు ఉపమానం చెప్పారు. బీదలాజరు ప్రభువుని నమ్ముకున్నాడు, ధనవంతుడేమో ప్రభువుని నమ్ముకోరు. అయితే జరిగిన విషయం ఏంటంటే, లాజరు చనిపోయినప్పుడు దేవదూతల చేత పరదైసుకి, పరలోకానికి కొనుక్కోబడి ఎక్కడున్నాడు చెప్పండి మీరు?
తండ్రి కృప,
చాలాసార్లు విన్నారు ఈ ఉపమానం.
తండ్రి కృప వచ్చింది.
తప్పు. ఎక్కడికి వెళ్ళాడు బీదలాజరు? అబ్రహాము రొమ్మున ఆనుకోవటానికి. అర్థమవుతుందా? పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూసి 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 భక్తి చేసిన అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? పునాదులు గల పట్టణానికి చేర్చబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మన మనస్సు అనేది పరలోకం మీద, శాశ్వత రాజ్యం మీద పెట్టుకొని మనం భక్తి చేయటం నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు పరలోకానికి వెళ్ళేటప్పుడు తన శిష్యులందరూ బాధపడుతున్నారు. అప్పుడు ప్రభు ఏమంటాడు తెలుసా? నా బిడ్డలైనటువంటి మీరు మీ హృదయాలను కలవరపండి బాకండి, నేను వెళ్ళిపోవటం మీకు మంచిది. నేను వెళ్ళి మీ కొరకు పరలోకంలో నివాసాలను నేను ఏర్పాటు చేస్తాను, నేను సిద్ధపరుస్తాను. ఎందుకో తెలుసా? మీరు వచ్చి నాతో కూడా ఉన్నప్పుడు మీరు ఉండటానికి నివాసాలను నేను ఏర్పాటు చేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భూమి మీద ఉన్న నివాసాలను మనం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అదవుతుందా? ఈ భూమి మీద ఉన్న నివాసాలు మన పేర్ల మీద రాపించుకున్నా, ఖండం చేయించుకున్నా, లేదా ఇంకోటి చేయించుకున్నా, నవ్వుకుంటారు. హల్లెలూయా. ఎన్ని చేయించుకున్నా కంటల్లో పోతాయి, అన్ని పోతాయి. ఖచ్చితంగా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సింది. అని ఖండం చేయించుకోవద్దు నేను అంటలా, ఉన్నంత వరకు ఉండాలి కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే గమనించండి, ఇన్ని చేసినా ఇది శాశ్వతమా? కాదు. పరలోకంలో ఉంది ఇల్లు, అది మనకు శాశ్వతం. యుగ యుగాలు మనం అక్కడ నివసించడానికి దేవుడు మనందరి కొరకు నివాసాలను సిద్ధపరుస్తున్నాడు. ఒక ప్రశ్న, దేవుని నమ్ముకొని రక్షణ పొందిన మనకి పరలోకంలో దేవుడు నివాసాన్ని సిద్ధపరుస్తున్నాడు? ఒక ప్రశ్న వేసుకుందాం. రక్షణ పొందిన ప్రతి వ్యక్తికి దేవుడు అక్కడ ఏం చేస్తాడు? నివాసాన్ని సిద్ధపరుస్తాడు. ఎవరైతే రక్షణ పొంది భక్తి జీవితాన్ని కాపాడుకుంటూ దేవుని కొరకు కడవర వరకు కొనసాగుతారో వాళ్ళ కొరకు పునాదులు గల పట్టణంలో నివాసం అనేది ఉంది. ఆ నివాసము మనకు సొంతము. అబ్రహాం అందుకే ఏం చేశాడు తెలుసా? అశాశ్వతమైన వీటి మీద మనస్సు పెట్టుకోలేదు, శాశ్వతమైన వాటి మీద మనస్సు పెట్టుకున్నాడు. కాబట్టి భక్తి చేయగలిగాడు. ప్రభు కొరకు ఏ పరిస్థితులు ఎదురైనా వాటన్నిటిని జయించుకుంటూ దేవుని కొరకు బ్రతికి పరలోకం చేరగలిగాడు. హల్లెలూయా. దేవుని బిడ్డ, నీ మనస్సు అనేది దేవుని వైపు పరలోకం మీద లేకపోతే భక్తి జీవితంలో మనం ముందుకెళ్ళలేము. అందుకే పౌలు గారు ఏమంటాడు తెలుసా? నేను గురి చూడని వారి వలె పరిగెత్తట్లా, నాకు ఒక గురి ఉంది. నాకేముంది? ఒక గురి ఉంది. ఆ బహుమానం పొందుకోవాలని ఆత్మీయ యాత్రలో నేను పరుగెత్తుతున్నా. ఏంటి నా గురి తెలుసా? పరలోకమే నా గురి. జీవము గల దేవునితో నివసించడమే నా గురి. దేవుడిచ్చేటువంటి నీతి కిరీటం పొందుకోవడమే నా గురి. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు, ఏమిటో తెలుసా? మొదటిగా నా నీతిని నా రాజ్యమును వెతకండి. పూర్తి తర్వాత అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహం. ఏ వ్యక్తులైతే దేవుని రాజ్యమును నీతిని వెతుక్కుంటూ వెళతారో వాళ్ళ జీవితాల్లో కావలసిన సర్వ సమృద్ధి దేవుడు ఇచ్చుకుంటూ వస్తాడు. అబ్రహాం ఎందుకు అంత ఆశీర్వదించబడ్డాడు తెలుసా? ఎందుకు అబ్రహాము నివసించే భూమి భరించలేనంత దీవించబడ్డాడు? కనీసం అబ్రహాం లోతు కలిసి నివసించలేనంత దీవించాడంటే, అబ్రహాము దేవుని రాజ్యమును నీతిని వెతుకుతూ భక్తి జీవితంలో వెళ్ళాడు కాబట్టి అబ్రహాము వృద్ధాప్యం వచ్చేసరికి అన్ని విషయాల్లో ఆశీర్వదించి వదిలేశాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఇదిగో ఈ సూత్రాన్ని నువ్వు పాటించగలిగితే నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు కావలసినవన్నీ కూడా దేవుడు సమకూర్చి పెడతాడు. నమ్మండి. నువ్వు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని పక్కన పెట్టి లోకంలో వాటిని వాటేసుకోవాలంటే ఎట్టయింది? లోకంలో ఉన్న వాటిని కౌగిలించుకుని లోకంలో ఉన్న వాటిని ఏదో పొందుకోవాలంటే అయ్యే పనేనా? దేవుని సంఘమా, ఆలోచన చేసుకుందాం. ప్రియమైన దేవుని సంఘమా, పరలోక ప్రార్థనలో దేవుడు ఏం చెప్పాడు తెలుసు? యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని మీరు కోరుకోండి. హల్లెలూయా. అబ్రహాము విశ్వాసంతో స్వదేశం విడచెను, పునాదులు గల పట్టణమునకై వేచి జీవించెను. ఒకనొకసారి ఏం జరిగిందంటే, యేసు ప్రభు తన శిష్యులు ఇద్దరిద్దరుగా పరిచర్యకు పంపించాడు. అందరూ వెళ్ళి సేవ చేసుకొని వచ్చారు. వచ్చి ఎవరికి వాళ్ళు సంకలో కొట్టుకుంటే చెప్తున్నారు, ప్రభు నేను ప్రార్థన చేస్తే దెయ్యాలు పోయినాయి, నేను ప్రార్థన చేస్తే గుడ్డోళ్ళు నడిచారు, గుడ్డోళ్ళ కళ్ళు వచ్చి ప్రభు అసలుకి ప్రభువా ప్రభువా అని ప్రభువా అని సంకలో కొట్టుకుంటా చెప్తా ఉంటే ప్రభు విన్నారు విన్నారు విన్నారు. ఆయన మాటలు ఎందుకో చిత్రంగా ఉంటాయి. హల్లెలూయా. ఆయన ఏమన్నారో తెలుసా? సాతాను మెరుపులాగా పట్టం నేను ఎప్పుడో చూశాను, సాతాను పడిపోవటం కూలిపోవటం నేను ఎప్పుడో చూశాను. గమనించండి, ఏమంటాడు తెలుసా? జరిగిన ఈ అద్భుతాలను బట్టి కాదు మీరు సంతోషించాల్సింది, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు ఎంత చక్కగా వివరించాడు. ఈ భూ సంబంధమైన నువ్వు పొందుకున్న అద్భుతాలు, లేకపోతే నువ్వు పొందుకున్నవి ఏవి నీకు శాశ్వతము, నాకు మనకి ఎవరికి శాశ్వతము కాదు. ఏది శాశ్వతమో తెలుసా? మన పేరు పరలోకంలో వ్రాయబడి మనం పరలోకాన్ని పొందుకోవడం శాశ్వతం. హల్లెలూయా. బుద్ధి కలిగిన కన్యకలు పరలోకం ఎందుకు చేరారో తెలుసా? వారు రక్షణ పొంది రక్షణ జీవితాన్ని కాపాడుకున్నారు. ఇదిగో తమ మనస్సును దేవుని మీద, దేవుని రాజ్యం మీద పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు సిద్ధపడగలిగారు. బుద్ధి లేని కన్యకలు రక్షణ పొందలేదా? వాళ్ళు సంఘానికి రాలేదా? వాళ్ళు పాటలు పాడలేదా? వాళ్ళు వాక్యం లేదా? వాళ్ళు కానుకలు ఇవ్వలేదా? పాస్టర్ గారికి ప్రార్థన చేయించుకుని కానుక పెట్టలేదా? వాళ్ళకు భోజనం పెట్టలేదా? ఏం చేయలే? అన్నీ చేశారు. కానీ వాళ్ళ మనసు ఎందుకు క్రీస్తు మీద, క్రీస్తు రాజ్యం మీద లేదు. భూ సంబంధమైన, భౌతిక సంబంధమైన ఆశీర్వాదం. ఈరోజు భక్తి అదే. ఈరోజు భక్తి ఎలాగుందో తెలుసా? భౌతిక సంబంధమైన వాటిని చూపిస్తున్నారు సేవకులు కానీ లేకపోతే ఎవరైనా చూడండి, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల వైపు సంఘాన్ని తిప్పుతున్నారు ఈరోజు.
కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తి అది కాదు సుమా. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడుతుంది. ఇది క్రీస్తు భక్తి. హల్లెలూయా. ఏమి భక్తిరా యేసయ్య భక్తి. మా కాడికి రండి మీకు స్వస్థ. ఇవాళ స్వార్థ కోటాలకి జనాలు పోరు, అద్భుత కోటాలకైతే అమెరికా పోయేస్తారు. హల్లెలూయా. యేసన్న గారు చెప్తారు ఒకసారి, ఇలా మనుషుల మనసులు ఎట్లా తిరిగినాయి. ఒకసారి అంట ఓ పెద్దామంట, అదే వాళ్ళ విశ్వాస అంట, వాళ్ళ కొడుకు చేత ఆమె అక్కడ వ్యాధిగ్రస్తురాలై మంచం మీద ఉండి నూనె సీసా పంపించిందంట, ప్రార్థన చేయించుకుని రా పోరని. ఇక ఏం జరిగింది, వాళ్ళ కొడుకు వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళి రాసుకుంటూ నూనె రాసుకుంటే స్వస్థత కలిగింది. ఇప్పుడు ఈ మనసు ఏమైందో తెలుసా, నూనె సీసా మీదకు పోయింది. ఇక నూనె సీసా ఏదో అట్లా మేకు కొట్టి తగిలిచ్చారంట. తగిలించి రోజు దానికి దండం పెట్టుకుంటారు. అటుపక్క కాళ్ళు తిప్పి పడుకారంట, ఇంట్లో తగాదే ఆడుకారంట, బయటికి పోయి తగాదే ఆడుకొని వస్తారంట. యేసన్న గారు చెప్తారు, నేనే దాన్ని దేవుణ్ణి చేశాను, నేను ఎంత పని చేశాను. దేవుని సంఘం యొక్క మనస్సు దేవుని రాజ్యం మీద నుండి, దేవుని మీద నుండి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల వైపుకు మరల్చబడుతుంది. కాపాడుకుందా. బుద్ధి లేని కన్యకల భక్తి అదే. బుద్ధి కలిగిన కన్యకలేమో దేవుని రాజ్యం నీతిని వెతుక్కుంటూ భక్తి చేసుకుంటా పోతే, ఈ బుద్ధి లేని కన్యకలు ఏ సంఘానికి పోతే కార్యాలు జరుగుతాయా, ఏ పాస్టర్ గారిని నెత్తి మీద చేయబెడితే కార్యాలు జరుగుతా, ఈ రకంగా తిరిగిన బ్యాచ్ ఈ బ్యాచ్. అదవుతుందా? ఈ బుద్ధి లేని కన్యకల బ్యాచ్ ఏ బ్యాచ్? ఇక వెళ్ళిపోయే బ్యాచ్, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఆడకపోయి ఏడకపోయి ఈ బ్యాచ్. ఈ బ్యాచ్కి సిద్ధుల్లో నూనె ఉండదు. ఇంకేమంటే సిద్ధపరుచుకునే సమయం ఏడుంది, తిరగటమే సరిపోయా. ఇంకా భక్తి జీవితం ఏడ, ఇంకా పరలోకం ఏడ? నేను అన్నది అర్థమైందా? బుద్ధి కలిగిన కన్యకలు చక్కగా శ్రేష్టమైన భక్తి చేసుకుంటూ తమ సిద్ధుల్లో నూనె నింపుకుంటూ వెళ్ళారు, పరలోకం చేర్చబడ్డారు. ఈ బుద్ధి లేని వాళ్ళు భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు క్రీస్తులు వెతుక్కుంటూ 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 పోయారు, అసలు మర్చిపోయారు. సిద్ధపడాలి, సిద్ధుల్లో నూనె నింపుకోవాలి, రేపు దీపం ఆరిపోతే పరిస్థితి ఏంటా, ఇదేదీ లేదు. అందుకే వాళ్ళు విడవబడ్డారా. దేవుని సంఘమా, నికోదేము ప్రభు దగ్గరకు వస్తే నికోదేము మాట్లాడుతున్నాడు, ప్రభువా నీవు పరలోకం నుండి వచ్చి ఉంటావు, లేకపోతే ఇన్ని అద్భుతాలు ఎట్ట జరుగుతాయి? ప్రభు సెటైర్లు వేయటంలో మహామాస్టర్. నిజం, వీళ్ళు ఒకటి అడిగితే యేసు ప్రభు ఇంకోటి చెప్తాడు. ఆయన సంభాషణ మీరు చదవండి కావాలంటే. వీళ్ళు ఈ కోణంలో పోతే ప్రభు ఇటు తీసుకుపోతాడు. అంటే వీళ్ళు భౌతికంగా భూ సంబంధంగా అడుగుతుంటే పర్లో ఒరే దేవుని రాజ్యమును నీతిని ఏమంటాడు అక్కడ, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యం చూడలేడు. హల్లెలూయా. ఏమన్నా పొంతనుందా? ఈయన అడిగింది ఏంది, అసలు నువ్వు ఎలా చేస్తున్నావు ప్రభు అద్భుతాలు, సీక్రెట్ చెబుతా అన్నాడు.
ప్రభు ఏమన్నాడు? క్రొత్తగా జన్మించి దేవుని రాజ్యానికి చేరురా నాయన. ఎందుకురా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ముగించేస్తున్న వాక్యం. ఈరోజు మనం విన్న ప్రతి అంశం క్షుణ్ణంగా మన గుండెల్లో పెట్టుకుందాం. భక్తి జీవితంలో అబ్రహాము జీవితంలో ఉన్న సుగుణాన్ని నేర్చుకుందాం. అబ్రహాము దేవుని రాజ్యమును నీతిని వెతుకుతూ తన భక్తి జీవితంలో ముందుకు వెళ్ళాడు కాబట్టి అబ్రహాము అన్ని విషయములలో సంపూర్ణముగా ఆశీర్వదించబడి పరలోక రాజ్యం చేరాడు. వచ్చే భక్తులందరినీ ఆయన రొమ్మును ఆనించుకొని పరలోకంలో కూర్చోబెడుతున్నాడు. మరి మనం కూడా అలాంటి భక్తి నేర్చుకుందాం. దయచేసి కావాలి భౌతిక సంబంధమైన ఆశీర్వాదం వద్దని నేను అంటల్లా, ఇల్లు లేకుండా బ్రతకమని నేను చెప్పట్లా, లేకపోతే ఈ దరిద్రులై బ్రతకమని నేను బోధ చేయను. కావాలి, కానీ దేవుని రాజ్యం నీతిని నువ్వు వెతుకుతూ ముందెళ్ళు, ఆ వెనక దేవుడు నీకు కావాల్సినవన్నీ ఇచ్చుకుంటూ వచ్చేస్తాడు. కాబట్టి మనం అబ్రహాంలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైన భక్తిని నేర్చుకుందాం. దేవుడి మాటలు ఫలింపజేయునుగాక. ఆమేన్.